హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి.
ఇది డస్ట్ చూసారా అండి? మా మేడ అంత బాగా తుడుస్తుంది అనమాట.
నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
ఇవాళ కొంచెం క్లీనింగ్ చేశానండి. ఎంత డస్ట్ వచ్చింది తెలుసండి మంచం కింద అయితే మాత్రం. నాకు చూసి ఒకేసారిగా షాక్ అయ్యాను అనమాట. అంటే వాళ్ళు వచ్చి చేస్తారు కదా అనే ఉద్దేశంలోనే మనం నార్మల్గా చేసేసుకుంటాము, కానీ ఎంత బాగా చేసేస్తుందో చూడండి. అదే అడుగుతున్నాను అనమాట, ఏంటి ఇలా తుడుస్తున్నావు అంటే, లేదు నేను రోజు పెడతాను, మీరు మంచం దులిపారు కదా అందుకు వచ్చింది. మంచం దులిపితే అంత వస్తుందా అని నేను అనుకున్నాను అనమాట. ఆ విషయం పక్కన పెట్టేస్తే ఇప్పుడు కిచెన్లోకి వచ్చానండి. తను వస్తుంది కదా మొత్తం సామాన్లన్నీ సర్దిద్దామని. చాలా బోరింగ్ టాస్క్ అండి ఇది మాత్రం. ఇవాళ కొంచెం చాలా పని అయిపోయిందనమాట. టూ డేస్ మరి ఇంకా కుకింగ్ అది చేయలేదు, హస్బెండే చేశారని నేను. మరి తెలుసు కదండి లేడీస్ ప్రాబ్లం ఉంటాయి కదా, సో దానివల్ల ఏంటంటే కిచెన్ అంతా మెస్సీగా ఉంది. తర్వాత వాషింగ్ ఇవన్నీ చేస్తారు కల్లా చాలా నీరసం అయిపోయిందండి. బాగా పెయిన్ అది వచ్చింది, స్టమక్ పెయిన్ అదేను. మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. నాకు నీట్గా ఉంటే కుకింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. అది కానీ మెస్సీగా ఉంటే మాత్రం నేను అసలు చేయలేనండి. అందుకే గబగబా క్లీన్ చేసేసుకొని కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగే లేచి చక్కగా బట్టలు వాష్ చేస్తాను అనమాట. అవి పైన మేడ మీద తీసుకెళ్ళి ఆరేసి చక్కగా స్టవ్ అది క్లీన్ చేసేసుకొని, మనం వంట చేసే అట్మాస్ఫియర్ అనేది నీట్గా ఉందనుకోండి ప్రశాంతంగా చేసుకోవచ్చు. అది మెస్సీగా ఉంటే కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది కదా. మొత్తం అంతా నీట్గా చేసేసుకొని ముగ్గది పెట్టేశాను. అంటే పాపం వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళకి వచ్చి రాని వంటలతోటి. సో అందువల్ల ఎలాగోలా చేస్తారు, అడ్జస్ట్ అవ్వడమే. కానీ కొంచెం మెస్ అవుతుంది. ఆ తర్వాత నేను అన్నీ క్లీన్ చేసేసుకుంటానులేండి. పాపం చేయడమే చాలా ఎక్కువ చెప్పాలంటే. చేశారు, అన్నీ చేసి పెడతారనమాట. మరి ఇలాంటి టైంలోనే మరి వాళ్ళే చేస్తారు. మరి ఏం చేస్తాం, ఈ టూ డేస్ కొంచెం రెస్ట్ దొరికినట్టు ఉంటుంది. సో తర్వాత ఏంటంటే మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని స్టవ్ అది క్లీన్ చేస్తానండి. ఆ తర్వాత ఏంటంటే పెరుగు టమాటా పచ్చడి చేస్తున్నాను. సింపుల్గా చేస్తున్నాను, ఎందుకంటే మా పక్క అపార్ట్మెంట్లోని పెళ్లి కొడుకుని చేస్తున్నారండి ఇవాళ. సో దానికోసం అయితే రెడీ అయిపోయాను కూడాను, ఫాస్ట్గా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి అందరం కలిసి వెళ్తాం తెలిసిందే కదండి, అందరం కలిసి వెళ్దాం కదా అనేసి అందరూ రెడీ అయిన తర్వాత ఒకరికొకరు పిలుచుకొని అందరం వెళ్ళిపోతాం అనమాట. సో ఈ లోపు ఏంటంటే ఫాస్ట్గా డ్రెస్ అది చేంజ్ చేసుకొని కుకింగ్ అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే కుకింగ్ చేసి వెళ్ళిపోయామనుకోండి కొంచెం లేట్ అయినా ప్రాబ్లం ఉండదు కదా అని. సో అందుకని గబగబా కుకింగ్ చేసేస్తున్నాను అనమాట.
చేసి, అంటే ఈరోజు సింపుల్గా అయిపోయే రెసిపీస్ చేసేస్తున్నాను. వెజిటబుల్స్ కూడా లేవు, తెచ్చుకోవాలి. ఇప్పుడు ఉన్న వాటితోటే చేసేద్దాం కదా, ఈజీగా అయిపోవాలి, త్వరగా అయిపోవాలి అన్న లెక్కలో అయితే ఒక పూటే కదండి, నైట్కి ఎలాగో టిఫినే కదా. సో అందుకోసం ఏంటంటే పెరుగు టమాటా పచ్చడి చేస్తున్నాను. దాని తర్వాత ఏంటంటే బీట్రూట్ పచ్చడి చేస్తున్నాను. కొంచెం హెల్తీగా ఉంటుంది కదండి బీట్రూట్ అంటే, మంచిది కదా, బ్లడ్ అది ఇంప్రూవ్ అవుతుంది. సో అందువల్ల దానికోసం చేసేస్తున్నాను. ముందు టమాటాలన్నీ ఉడికించానండి. ఈ పెరుగు టమాటా పచ్చడి అనేది చాలా బాగుంటుందండి సమ్మర్లో చేసుకుంటే. కానీ మనం వెంటనే తినేసేయాలండి, చేసుకుని వెంటనే ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో తినేయాలి, లేదంటే కొంచెం పులిసిపోయినట్టుగా ఉంటుంది. అందుకని ఏంటంటే మనం ఈ టమాటా అది ఉడికిపోయి మొత్తం తాలింపు అంతా వేగిపోయి టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత చల్లారిన తర్వాత వేసుకోవాలండి పెరుగులోని. కమ్మటి పెరుగు అయితే బాగుంటుంది, పులిసింది అయితే బాగోదు అనమాట. కమ్మగా ఉంటుంది కదా ఆ పెరుగులో మనం ఈ టమాటా అనేది చూసారా మొత్తం దగ్గర గ్రేవీలా చేసేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పోపు దినుసులు అంతా మంచిగా వేగిపోయాక టమాటా ఆల్రెడీ ఉడికించాం కాబట్టి ఆ టమాటా వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి దగ్గరగా అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ పెరుగు చల్లారి అంటే ఇది టమాటా ఈ గుజ్జంతా చల్లారిన తర్వాత పెరుగులో వేసేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కూడాను, చలవ చేస్తుంది బాడీకి. ఆ తర్వాత బీట్రూట్ పచ్చడి చేసేస్తున్నానండి. ఇది కూడా అంతే, అంటే ఏంటంటే తాలింపు వేగిన తర్వాత కొంచెం బెల్లము, చింతపండు వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి బీట్రూట్ పచ్చడి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేస్తున్నాను. ఇంగు వేసుకోవచ్చు కానీ వాళ్ళు ఇంగు వేయలేదు నేను. తర్వాత ఏంటంటే కరివేపాకు వేసాను. ఆ తర్వాత బీట్రూట్ కూడా కరి కడిగేసి అంటే మొత్తం పీల్ చేసి కడిగేసి ముక్కలు కట్ చేసుకొని అవి మంచిగా వేయించుకోవాలన్నమాట. చింతపండును బెల్లం వేసి చాలా బాగుంటుందండి బీట్రూట్ పచ్చడి అనేది. చాలామంది ఇష్టపడరు కదండి, ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటుంది. చక్కగా అన్నంలో కలుపుకొని తినొచ్చు అనమాట. కొంచెం నెయ్యి వేసుకొని చక్కగా వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. అంటే రెగ్యులర్గా బీట్రూట్ ఫ్రై, బీట్రూట్ తురుము ఫ్రై అంటే ఇష్టపడరు కదా చాలామంది, బీట్రూట్ తినడానికి కూడా ఇష్టపడరు. అలా తినని వాళ్ళ కోసమైతే ఇది మంచి రెసిపీ అని నేను చెప్ చెప్తానండి. ఈ విధంగా చేసామనుకోండి చక్కగా తినేస్తారనమాట. సో దీని తర్వాత కొంచెం అప్పడాలు, వడియాలు ఏమైనా వేయించుకున్నాను అనుకోండి సరిపోతుంది, లంచ్ అయితే అయిపోయింది. అంటే అటు వెళ్ళాలి కదా అనేసి ఫాస్ట్గా చేసేసానండి. వాళ్ళైతే చాలా ఫాస్ట్గా చేశాను. దానికి తోడు మేడ్ కూడా చాలా లేట్గా వచ్చింది. మరి ఏం చేస్తామండి, తప్పదు మరి, మనం చేసుకోలేక వాళ్ళని పెట్టుకుంటాము. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారనమాట. అడ్జస్ట్ అయిపోవడమే ఏమనుకుంటాను. తర్వాత ఏంటంటే అన్నీ చేసేసాను, కుకింగ్ అంతా చేసి రెడీ అయిపోయాను. ఆ తర్వాత ఏమో అక్కడికి వెళ్దాం కదా అనేసి త్వరగా మిక్సీ చేసేసానండి. చల్లారిన తర్వాత మిక్సీ చేస్తాను. మిక్సీ చేసి దాని తర్వాత తాలింపు వేస్తాను. తాలింపు అంటే నార్మల్గా ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేగిపోయిన తర్వాత ఈ పచ్చడి వేసేసుకోవడమేనండి. చాలా ఎమ్మి రెసిపీ, చాలా బాగుంటుంది కూడా. మొత్తం అంతా కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. మేమందరం కలిసి సో కొంచెం అలా వీడియో అనేది షూట్ చేశానండి.
అందరం కలిసి వెళ్ళాం అనమాట.
అక్కడ విజయ్ గారు నవ్వుతున్నారు, ప్లేస్ లేదు, నేను ఆవిడ ఒళ్ళో కూర్చుని పోయాను అనమాట. ఆ తర్వాత అందరం చక్కగా ఫోటో అది దిగాం. తినేనండి పెళ్ళి కొడుకు, అంటే రేపండి పెళ్ళి, తర్వాత నైన్టీన్త్ని రిసెప్షన్ ఉందండి ఎస్విఎన్లోని. అందరం కలిసి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. అందరం కలిసి వెళ్తే సరదాగా ఉంటుంది కదండి. చక్కగా ఫొటోస్ అవి దిగేసి ఇంటికైతే వచ్చేసామండి. చాలా మంచిగా అయింది. అది విజయ్ గారు నవ్వడం లేదు, నవ్వండి అని చెప్తున్నాను. అంటే కొంతమంది ఫోటో అంటే కొంచెం షై ఫీల్ అవుతారు కదా, ఇది నేను సడన్గా తీస్తారు కల్లా వాళ్ళు నవ్వలేకపోతున్నారనమాట. నేను అందుకే నవ్వండి అని చెప్తున్నాను. ఈమెమో పెళ్లి కూ పెళ్లి కొడుకు వాళ్ళ మదర్ అనమాట. సో అందరం చక్కగా అంతా ఫొటోస్ అవి దిగాము హ్యాపీగానే. తాంబూలం అది తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, take care, see in the next vlog.